Welcome to S ninety nine T V News. కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి చేవెళ్ల road విస్తరణ పనులు మొదలయ్యాయని అసెంబ్లీలో చెప్పాడు. కానీ ఈ రోజుకు కూడా రోడ్డు పనులు మొదలవ్వలేదు. చేవెళ్ల రోడ్డు విస్తరణ పనులపై మేము ఎప్పుడు ప్రశ్నించినా ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు అబద్ధాలు చెప్తూ వచ్చారు. తొమ్మిది నెలల కిందట కూరగాయలు అమ్ముకునే వారిపై నుండి లారీ పోయి చాలా మంది చనిపోయారు. ఆ సమయంలో మేము నిరసన తెలిపితే ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు, స్థానిక ఎమ్మెల్యే వారంలో రోడ్డు పనులు మొదలెడతామని అన్నారు. నెలలు గడుస్తున్నా పనులు మొదలవ్వలేదు.
పోయిన సంవత్సరం నవంబర్ ఇదే నాటికి అసెంబ్లీలో అమ్మగారు మాట్లాడడం జరిగింది. గౌరవనీయుల మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఆర్ఎంబీ మినిస్టర్ ఈ రాష్ట్రానికి, ఆయన ఏం చెప్పిండ్రు ఒక్కసారి మీ టీవీలో వినాలని నేను కోరుకుంటున్నాను.
ఎన్జిటిలో క్లియర్ అయింది. Twenty eight seven twenty eight eleventh రోజు అపాయింటెడ్ డేట్ ఇచ్చిండ్రు. ట్వంటీ నైన్త్ రోజు ఈ ట్వంటీ నైన్త్ మొన్న నవంబర్ మొదలైతే వర్క్ స్టార్ట్ అయింది. వారు అక్క- అదే జిల్లా వారు ఇప్పుడు పోయి చూసుకోవచ్చు వర్క్ నడుస్తుందా లేదా. మీరు ఎప్పుడు కూడా వాస్తవాలు ఒప్పుకోవాలి.
రైట్, thank you. ఎందుకు ఇది ఇది మొదటిది కాదండి ప్రభుత్వం చెప్పిన అబద్ధం. ఎనిమిది నెలలు తొమ్మిది నెలల కిందట.